Kashi Gyanvapi గురించి లేటెస్ట్గా వచ్చిన మరికొన్ని అంశాలు ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. వీడియో చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొడుతున్న వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలు చక్కగా రాసి పంచుకుంటున్న వాళ్లకు మరొక్కసారి కృతజ్ఞతలు చెబుతూ అప్పుడు ముందుకు వెళ్తూ ఉన్నాను. వారణాసిలో జ్ఞానవాపికి సంబంధించి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా విడుదల చేసినటువంటి ఫోటోస్, రిపోర్టు ప్రస్తుతం సంచలనాత్మకంగా మారాయి. నిన్న మనము 839 పేజీల రిపోర్టు ఏం చెప్పింది అన్నది ఆ సారాంశాన్ని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేశాం నిన్న వీడియోలో. అది కూడా లాయర్ విష్ణు శంకర్ జైన్ వారు అందించినటువంటి సమాచారాన్ని తీసుకొని మనం మాట్లాడాం. ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా విడుదల చేసినటువంటి ఫొటోస్. ఈ కథనం ప్రకారము ముఖ్యంగా ఇండియా టుడే అండి దీనికి సంబంధించి రాసుకుంటూ వచ్చింది. మసీదు సముదాయంలోని హిందూ దేవతల విగ్రహాలు, శిథిలాల ఫోటోలు, ఈ ఫోటోలు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అక్కడ గుడి ఉంది అని చెప్పడాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఆంజనేయ స్వామి వారి విగ్రహం, వినాయకుడి విగ్రహంతో పాటు శివలింగం యొక్క పానవట్టము, నంది విగ్రహాలు జ్ఞానవాపిలో త్రవ్వకాలలో గుర్తించినట్టుగా ఈ రిపోర్ట్ చెప్తోంది. అంతేకాకుండా వాటితో పాటు జ్ఞానవాపి ప్రాంతంలో పురాతనమైన నాణేలున్నాయి. పర్షియన్ భాషలో చెక్కినటువంటి ఇసుక రాయితో చేసిన స్లాబ్ ఉంది. ఒక రోకలి కూడా ఈ ఫోటోలలో కనిపిస్తూ ఉన్నాయి. హిందూ దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేసి దాని మీద మసీదు నిర్మించారు అన్న విషయాన్ని ఈ ఫోటోలు సుస్పష్టంగా వెల్లడి చేస్తూ ఉన్నాయి. 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పాలనలో అక్కడ ఉండే కాశీ విశ్వనాథుని ఆలయాన్ని కూలగొట్టి రాతి పలకలపై పర్షియన్ భాషలో శాసనాలు కూడా రాశారు. దానికి సంబంధించిన శాసనాలు ఉన్నాయి. హిందూ పిటిషనర్స్ తరఫున వాదనలు వినిపిస్తున్న న్యాయవాది విష్ణుశంకర్ జైన్ ఆ రిపోర్టును మీడియా ముందు వెల్లడించారండి. మసీదు నిర్మాణంలో ఆలయం యొక్క స్తంభాలను ఉపయోగించుకున్నారు, రాళ్లను ఉపయోగించుకున్నారు. శిల్ప రీతిని బట్టి చూస్తే అక్కడ ఆలయం ఉన్నట్టుగా స్పష్టమవుతోంది అని ASI report పేర్కొంది అని లాయర్ విష్ణుశంకర్ జైన్ మీడియా ముందు చెప్పారు. జ్ఞానవాపి ఉన్నటువంటి ప్రాంతంలో ఒక గొప్పనైన అద్భుతమైన హిందూ దేవాలయం ఉండేది అన్న నమ్మకం ప్రస్తుతం బలపడుతోంది. అయితే అక్కడ లభించినటువంటి శిథిలాలు ఏ ఏ సంవత్సరాలకు చెందినవి అన్న విషయం మాత్రం ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటికే అండి హిందూ దేవీ దేవతల విగ్రహాలతో పాటు తెలుగు భాష, కన్నడ భాషల్లో శాసనాలు ఉన్నాయి అని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రిపోర్ట్లో ఈపాటికే బయటకు వచ్చేసింది. జ్ఞానవాపి మసీద్ మేనేజింగ్ కమిటీ వాళ్ళు మాత్రం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక మీద సందేహాలు లేవనెత్తుతూ ఉన్నారు. ఇది జస్ట్ రిపోర్ట్ మాత్రమే, ఒక నివేదిక మాత్రమే, ఇది నిర్ణయం కాదు, అంటే it is just a report, not a decision అని చెప్పి మసీదు కమిటీ వాళ్ళు అంటున్నారు. ఇక అక్కడ ఉండే అంటే మసీదులో ఉండే రకరకాల ప్రాంతాలను మొత్తం ఆ స్లాబ్ కానీ, గోడలు కానీ, నేల కానీ, బావి కానీ, ఆ జ్ఞానవాపి దగ్గర బావి ఉంటుంది, అవన్నీ పరిశీలించి ఒక అద్భుతమైన రిపోర్టు తయారు చేశారు. అయితే ఆ రిపోర్ట్ను మళ్ళీ ఎక్స్పర్ట్స్ అధ్యయనం చేస్తారు. అధ్యయనం చేయడానికి, విశ్లేషించడానికి మరి కాస్త సమయం పడుతుంది. నిపుణుల అభిప్రాయాలు తీసుకుని కోర్టుకు నివేదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకనంటే అండి, రిపోర్ట్ ఇచ్చారు కదా, ఏదో సోషల్ మీడియాలో ఫొటోస్ వచ్చాయి, రిపోర్టు ఇచ్చారంటే కోర్టు ఒప్పుకోకపోవచ్చు. కోర్టు ఎందుకు ఒప్పుకోకపోవచ్చు? ఓకే ఇక్కడ ఇది ఉంది కదా, ఓకే చలో వీళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్పి కోర్టు అన్నది అనుకోండి, అవతల వైపు నుంచి మళ్ళీ బలమైన వాదన వినిపించే అవకాశం ఉంది. లేదు ఎవరో ఒకరు తెచ్చి పెట్టుండొచ్చుగా, ఓకే ఆంజనేయ స్వామి దొరికాడు, వినాయకుడు ఉన్నాడు, అయితే ఏంటి, ఏ 20 ఏళ్ల క్రితమో 30 ఏళ్ల క్రితమో ఎవరో మసీదులో పెట్టుండొచ్చుగా, ఇట్లాంటి ప్రశ్న కూడా వేసే అవకాశం ఉంది. ఎవరు? ఆపోజిట్గా ఉన్నటువంటి వాళ్ళు, ఆపోజిట్ క్లయింట్స్ అంటే మసీద్ తరపున వాదిస్తున్నటువంటి వాళ్ళు. సో వాళ్ళు కూడా నోరు మూసుకోవాలంటే ఏం చేయాలి? ఈ రాళ్ళు లేదా ఈ శిథిలములు దొరికినటువంటివి ఏ కాలం నాటివి, ఎప్పటివి అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కెమికల్ అనాలిసిస్ ఉంటుంది, రకరకాల విశ్లేషణలు, టెక్నికల్ విశ్లేషణలతో అనాలిసిస్ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఆ యాక్టివిటీ కూడా జరగబోతోంది. సో వాటన్నింటినీ కోర్టుకు సమర్పిస్తారు. అయోధ్య కేసులో అదే అయ్యింది. అయోధ్య కేసులో అది అయ్యేసరికి ఎవరు ఆపోజిట్ వైపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఆ స్థాయిలో రిపోర్ట్ అనాలిసిస్ అనేది ఇచ్చారు. సో సేమ్ కాశీ విషయంలో కూడా అలాంటి రిపోర్ట్ అనాలిసిస్ ఇచ్చే దిశగా ముందడుగులు వేస్తూ ఉన్నారు. అయితే అండి, జ్ఞానవాపి ప్రస్తుతం వివాదాస్పదమైనటువంటి మసీదుగా ప్రస్తుతం ఆ ప్రాంతం ఉంది కాబట్టి అక్కడ అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అయితే ఆ మసీదులో ప్రతి శుక్రవారం జరిగే ముస్లిముల ప్రార్థనలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగా భద్రత పెంచారు. మీడియాను కూడా అక్కడికి అనుమతించడం లేదు. ప్రస్తుతం మాత్రం వారణాసి ఆ జ్ఞానవాపి ప్రాంతానికి సంబంధించి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా విడుదల చేసిన ఫోటోలు మాత్రం చాలా చాలా సెన్సేషన్గా మారాయి. ముఖ్యంగా అండి, శివలింగం యొక్క పానవట్టం కనిపిస్తూ ఉండడం, నంది విగ్రహాలు కనిపిస్తూ ఉండడము, ఒక్కసారిగా హిందువులలో అబ్బా మా దేవాలయాన్ని ధ్వంసం చేసి మసీదు కట్టారు, ఎన్ని దేవాలయాలు ధ్వంసం చేశారా నాయన ఇలాంటివి అన్న ఫీలింగ్ అనేది బలంగా వచ్చేస్తోందండి. నిజానికి ఈ రిపోర్టులు, ఈ గోలా ఇవన్నీ లేకుండానే మీరు ఎప్పుడైనా సరే వారణాసి వెళ్ళుంటే చాలా సులభంగా మీరు గమనించే ఉంటారు. ఇప్పుడు మనం కూడా వారణాసి దేవాలయం లోపలికి వెళ్ళినప్పుడు మూడు మార్గాల గుండా లోపలికి వెళ్ళొచ్చు. మేము మూడు మార్గాల గుండా కూడా లోపలికి వెళ్ళి గమనించాం, ఒక్కొక్క మార్గం గుండా వెళుతూ ఉంటే ఏమేమి కనిపిస్తూ ఉన్నాయి అని. ఇప్పుడు మనం లోలార్కుణ్ణి చూడాలి, శనీశ్వరుణ్ణి చూడాలంటే ఒక మార్గం గుండా మనం వెళతాం. దశాశ్వమేధ ఘాట్ నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ ఒక సందు తీసుకొని లోపలికి వెళ్ళి డెడ్ ఎండ్ వెళ్ళి కుడివైపు మనం తీసుకుంటే డుంటి విఘ్నేశ్వరుడు ఉంటాడు. మళ్ళీ డుంటి విఘ్నేశ్వరుడి నుంచి కుడివైపు వెళ్ళే ఒక మార్గం ఉంది, ఎడంవైపు వెళ్ళే మార్గం ఒకటి ఉంది. ఇట్లా రకరకాల మార్గాలు ఉన్నాయి మనం గమనిస్తే. అందులో ఒక మార్గం గుండా మనం వెళ్ళినప్పుడు నందీశ్వరుడు మనకు కనిపిస్తాడు, మసీదు వైపు చూస్తున్నటువంటి నందీశ్వరుడు కనిపిస్తాడు. అక్కడికి రాగానే మనకు ఒక రకమైన బాధ కలుగుతుంది. అరే రే రే రే, ఇటువంటి దేవాలయాలు పురాణాలలో స్కాంద పురాణం, కాశీఖండంలో ఎంత అద్భుతంగా ఆ దేవాలయం యొక్క వర్ణన ఉన్నది వేదవ్యాసుల వారు మనకు అందించారు. శ్రీనాథుడు తెలుగులో మనకు కాశీఖండం రాసి ఎంత అద్భుతంగా, ఎంత అందంగా అక్కడుండే కాశీ విశ్వనాథుని ఆలయాన్ని, ఆ వర్ణనను మనకు అందించాడు. ఎంత గొప్ప గొప్ప ఆలయాలు ఉండేవి. అరే రే, ఇటువంటి మహాత్యం ఉన్నటువంటి కాశీ, ఇటువంటి గొప్ప ఆలయం దుష్కర ముష్కరుల చేతుల్లో, దుండగుల చేతుల్లో పడి, మత పిశాచుల చేతుల్లో పడి ధ్వంసమైపోయిందా అన్నటువంటి బాధ మనకు కలుగుతుంది అక్కడ ఉండే నందీశ్వరుని మనం చూస్తే. సో అక్కడికి వెళ్ళగానే మనకు అర్థమైపోతుంది, నందీశ్వరుడు అటు చూస్తున్నాడు అంటేనే ఇక అక్కడ శివుడు ఉన్నట్టే. శివుడు లేని వైపు నంది ఎందుకు చూస్తారండి? నంది చూస్తున్నాడంటేనే శివుడు ఉన్నట్టే ఎదురుగా, అవునా కాదా? ఒక దేవాలయంలో గరుత్మంతుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కడుంటాడు గరుత్మంతుడు? ఎదురుగా ఎవరుంటారు? గరుత్మంతుడు ఎదురుగా శ్రీమన్నారాయణుడు ఉంటాడు, లేదు వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఆంజనేయ స్వామి వారు ఉన్నారు అనుకోండి ఆలయంలో, ఎదురుగా ఎవరుంటారు? రాముల వారు ఉంటారు. ఇక మనం చెప్పక్కర్లా ప్రత్యేకంగా. నందీశ్వరుడు ఉన్నాడు, ఎదురుగా శివుడు ఉండి తీరతాడు. అటువంటి ప్రాంతాన్ని ఒక మసీదులాగా మార్చారు 17వ శతాబ్దంలో. చాలా చాలా దారుణమైన విషయం. అయితే న్యాయ పోరాటం చేసి దాని ద్వారా తిరిగి సంపాదించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజానికండి మన ఛానల్లో మనం 2 సంవత్సరాల క్రితం లోతైనటువంటి ఒక వీడియో మనం పెట్టుకున్నాం. Sringar gowri మందిరానికి సంబంధించి అక్కడ కొంతమంది హిందూ మహిళలు వేసిన కేసు గురించి, కేసుతో సహా, కేసు నెంబర్స్తో సహా, ఎవరెవరు ఏ ఏ లాయర్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యారు, కోర్టులో ఎంతవరకు వచ్చింది, డేటా ఏంటి, చాలా లోతుగా మనం 2 ఏళ్ల క్రితమే మాట్లాడుకుని మన ఛానల్లో పెట్టుకున్నాం. ఆ వీడియో కావాలంటే చూడండి, ఇంకా మరిన్ని మీకు వివరాలు అందులో అందే అవకాశం ఉంటుంది. సో జ్ఞానవాపిలో ఆలయం ఉంది అన్నట్టుగా అన్ని ఆధారాలు బయట పడుతూనే ఉన్నాయండి. మరో పక్క ముస్లిములు గౌరవంగా ఆ స్థలాన్ని హిందువులకు అప్పగించాలి అని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ గారు, హిందూ మహాసభ అధ్యక్షుడు స్వామి చక్రపాణి మహారాజ్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. జ్ఞానవాపి ప్రాంతంలో ఆలయం ఉన్నట్టు అన్ని ఆధారాలు బయటపడ్డాయి, ఆ స్థలాన్ని హిందువులకు అప్పగించండి అని ముస్లింలను కోరుతూ ఉన్నాను. మత సామరస్యానికి విఘాతం కలిగించేలా ఎలాంటి ప్రకటనలు చేయకండి అని గిరిరాజ్ సింగ్ గారు చెప్తూ ఉన్నారు. సో ఇదే అండి, మొఘలులు తప్పు చేశారు కదా, ఆ తప్పును ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఈ తరం దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయండి అని హిందూ మహాసభ అధ్యక్షుడు స్వామి చక్రపాణి మహారాజ్ గారు ముస్లిం వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఒక 3 నెలల క్రితం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు డైరెక్ట్గా చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, బాగా వైరల్ అయింది. మనం కూడా తెలుగులో యోగి గారు మాట్లాడింది మనం పెట్టుకున్నాం మన ఛానల్లో. యోగి గారు డైరెక్ట్గా అన్నారు, జ్ఞానవాపి, జ్ఞానవాపి ఎవరి పేరది, ఏ భాషలో పేరది? జ్ఞానవాపి సంస్కృతంలో పేరా, ఇంకా వేరే అరబిక్ వేరే దేశాల్లో పేరా? జ్ఞానవాపి అంటేనే మన పేరు, జ్ఞానవాపి ప్రాంతం. జ్ఞానవాపి మసీద్ ఏంటండి, అసలు జ్ఞానవాపి మసీద్ అని పిలవడానికే చాలా ఇబ్బందికరంగా ఉంది అని యోగి ఆదిత్యనాథ్ గారు అన్నారు. అలాగే కమలం పువ్వులు ఉన్నాయి, సూర్యుడు ఉన్నాడు, రకరకాల గుర్తులు మనకు కనిపిస్తున్నాయి జ్ఞానవాపి కట్టడం మీద. ఎక్కడుంటాయి అవన్నీ? హిందూ దేవాలయాల మీద ఉంటాయి. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలా? By default you should understand. ముస్లింలు చాలా గౌరవంగా హిందువులకు ఆ ప్రాంతాన్ని అప్పగిస్తే బాగుంటుంది అని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు చాలా చాలా ధైర్యంగా ఆయన స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో ఇవన్నీ జరుగుతున్నాయండి. మనం మహాత్ములం కదండి. ఒక ఓటు వేయడానికే కమలం గుర్తుకు మనం ఏంటేంటేంటో మాట్లాడేస్తుంటాం. ఒక్క ఓటు వేయడానికి మన చెయ్యి ముందుకు రాదు. కమలం గుర్తు అంటే బీజేపీ పార్టీకి వాళ్ళేమో యుద్ధం చేయాలి హిందువుల కోసం. బీజేపీ పార్టీ ఏ స్థాయిలో యుద్ధం చేస్తోందో భారతీయ సనాతన ధర్మాన్ని తిరిగి నిలబెట్టడానికి కనిపిస్తూనే ఉంది. మోదీ గారైతే కాశీ విశ్వనాథ్ కారిడార్ అద్భుతంగా గంగానది ఒడ్డున లలితా ఘాట్ నుంచి మొదలెట్టి మన విశ్వనాథుని మందిరం వరకు ఎక్స్పాండ్ చేసి అద్భుతంగా తయారు చేశారు. ఓ పక్క కేదార్నాథ్లో ఆది శంకరాచార్యుల వారి విగ్రహాన్ని పెట్టారు. మోదీ గారు అక్కడికి వెళ్ళి వారు అక్కడ కూర్చొని అలా యోగాలో కూర్చొని ప్రశాంతంగా ఆది శంకరాచార్యుల వారి గురించి మాట్లాడి కేదార్నాథ్ని ఇంకా మనం డెవలప్ చేద్దాము అని చెప్పి మరీ వచ్చారు. మోదీ గారు ఉజ్జయిని వెళ్ళారు. ఉజ్జయినిలో అద్భుతంగా అండి డెవలప్మెంట్ మనం మాట్లాడుకున్నాం. మోదీ గారి ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించుకున్నాం. అయోధ్య కన్నుల పండగ. అయోధ్య 550 సంవత్సరాల పోరాటానికి స్వస్తి పలికారు. ఇక డెవలప్మెంట్ ఆగదు అయోధ్యలో. సూర్యుడు ఎలాగైతే వేగంగా పరిగెత్తుతూ ఉంటాడో ఆగకుండా సూర్య రథం అలా పరిగెత్తుతుంది చూసుకోండి అయోధ్యలో డెవలప్మెంట్. ఇట్లా నరేంద్ర మోదీ గారండి ఎన్ని చేస్తున్నారు అన్ని చేస్తున్నారు. కమలం గుర్తు బీజేపీ పార్టీ. ఓ పక్క యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే అస్సాం ముఖ్యమంత్రి ఉన్నారు. మధ్యప్రదేశ్లో యువ ముఖ్యమంత్రిని పెట్టారు. ఛత్తీస్గఢ్లో యువ ముఖ్యమంత్రిని పెట్టారు. అలాగే రాజస్థాన్లో యువ ముఖ్యమంత్రి, కొత్త కొత్త వాళ్లను తీసుకొస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళకు అవకాశాలు ఇస్తున్నారు బీజేపీ పార్టీలో. అందరూ కూడా భారతీయ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నడుం బిగించి ముందుకు కదులుతున్న వాళ్లే. మనం కమలం గుర్తుకు ఒక్క ఓటేయండి ఆ బాబు అంటే మన చేయి ముందుకు రాదు. మనకు అన్నీ కావాలి. కాశీ కావాలి, కృష్ణుడు కావాలి, మధుర కావాలి, ద్వారకా కావాలి, అయోధ్య కావాలి, అన్నీ కావాలి. పోరాటాలు గొడవలేమో బీజేపీ వాడాలి, త్యాగాలు బీజేపీ చేయాలి, మనమేమో ఓటు మాత్రమే, అంతే కదండి. అది విషయం. ధన్యవాదాలు.